Hi, hello, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, నమస్తే. ఎస్
గురువు గారు, మన పుట్టిన తేదీని బట్టి మన జీవితం నిర్ణయించబడుతుంది అని వింటూ ఉన్నాం.
ఎస్ 100% <laughs> నిజం.
సో అది నిజమేనా గురుగారు? అయితే తెలియజేయండి మా కోసం.
ఎస్ ఎస్ అంటే ఈ ప్రపంచంలో కొన్ని డేట్లలో జన్మించిన వాళ్ళు అత్యుత్తమ స్థాయికి చేరుకున్న డేట్ల డికోడింగ్ చాలా ఉన్నాయన్నమాట. సో దాని ప్రామాణికంగానే న్యూమరాలజికల్గా ఎప్పుడైనా కొన్ని డేట్స్ బాగా ప్రభావితం చేస్తాయని చెప్తా ఉంటారు.
ఓకే ఓకే,
దాంట్లో మనం లోష గ్రేడ్ని ప్రామాణికంగా తీసుకోవచ్చు.
లోషు గ్రిడ్.
ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో 1, 10, 19, 28 ఈ 4 డిజిట్ 1, 10, 19, 28 అంటారు. దీన్ని 1 సిరీస్ అంటారు దీన్ని.
ఓకే, తప్పకుండా.
అంటే ఇది ఫాదర్ లాంటి నెంబర్ అంటారు దీన్ని. మళ్ళీ అంటే వీళ్ళు సొసైటీలో ఒక అత్యుత్తమ స్థాయిలో ఉంటారు. వాళ్ళు ఏ లైన్లో ఉన్నా కూడా అంటే టాప్, దీన్ని టాప్ నెంబర్ అంటారు అనమాట. సపోజ్ వాళ్ళు పొలిటికల్లో ఉన్నారు, టాప్లో ఉంటారు. లైక్ ఇందిరాగాంధీ, ఎన్టీ రామారావు గారు.
టాప్లో ఉంటారు.
సో ఇట్లా ఇక మీరు టాప్ అంటే టాపే. తర్వాత మనకు బిజినెస్ ఉన్నారు, బిజినెస్లో కూడా వీళ్ళు టాపే, టాప్లో ఉంటారు.
టాప్లో ఉంటారు.
ఓకే, సో మళ్ళీ వీళ్ళకి కొంతమందికి ఈ లోష గ్రేడ్లో కనుక 4, 5, 6 అనే లైన్ ఉందనుకోండి, ఇంకా అద్భుతంగా డబ్బులకు సంబంధించిన లైన్ ఓపెన్ కావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఎస్, సో కాబట్టి ఎవరైతే 1, 10, 19, 28లో జన్మించారో సో వాళ్ళు టాప్లో ఉండటానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు చాలామందికి జీవితాన్ని కూడా ప్రసాదిస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రతన్ టాటా గారు ఉన్నారు, ఆయన 1 సిరీసే. ఆయన కొన్ని వేల మంది ఎంప్లాయీస్కి జీవనోపాధి కల్పించిన వ్యక్తి, బిజినెస్ మ్యాన్. మళ్ళీ వీళ్ళకి దయాగుణం కూడా బాగుంటుంది, హెల్పింగ్ నేచర్ వీళ్ళ బ్లడ్లో ఉంటుంది. వాళ్ళు ఎక్కడ జన్మించారు ఏందనేది కాదు, హెల్పింగ్ నేచర్ చాలా ఉంటుంది. అంటే వీళ్ళు టాప్. బాలకృష్ణ గారు, ఆయన కూడా 1 నెంబరే, ఆయన కూడా టాపే కదా, నందమూరి బాలకృష్ణ. ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో తీసుకున్న టాపే, పొలిటికల్గా తీసుకున్నా కూడా టాప్లో ఉంటారు.
అవును.
అంటే వీళ్ళ పరిస్థితి ఏంటంటే 1, 10, 9లో జన్మించిన వాళ్ళ క్యారెక్టరేషన్ చాలా ఫాదర్లా ఉంటుంది. కింది వాళ్ళని చాలా ప్రేమాభిమానాలతో చూస్తూ ఉంటారు. సో వీళ్ళు పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఓపెన్ చేస్తూ ఉంటారు, హాస్పిటల్స్ పెడతారు. తర్వాత ఇంకా మీకు పాలిటిక్స్లో ఉన్నా, ఇంకా మళ్ళీ రాజకీయ పరంగా ఉన్నప్పటికీ వ్యాపారం కూడా వీళ్ళకి కనెక్టివిటీగా ఉంటుంది. సో దాంతో చాలామందికి హెల్పింగ్ చేసే క్యారెక్టరేషన్లో ఉంటారు వీళ్ళు. ఓకే, అందుకే వీళ్ళని మనం ఎప్పుడు కూడా మంచి టాప్ సిరీస్ అంటారు, 1, 10, 19, 28. So it is okay. కానీ మిగతా వాళ్ళు టాప్లో ఉన్నారా లేదా తెలుసుకోవాలంటే ఈ లోష గ్రేడ్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఎప్పుడైతే మీరు ఈ లోష గ్రేడ్ని 9 బాక్సెస్, చాలాసార్లు చెప్పాను నేను, 5 మినిట్స్లో మీరు లోష గ్రేడ్ వేసుకోవచ్చు అని చెప్పి, మీ జన్మ కుండలి బాక్స్ ఇది. సో దీంట్లో మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ డేట్ వేసుకోండి, పక్కన మీ డేట్ వేయండి, కింద ఎస్.
ఏజ్ చూపించండి గురుగారు మా కోసం.
ఇప్పుడు ఇది వేసిందే మీకు ఎట్లా అంటే, సపోజ్ మీ డేట్ ఉంది, ఆ డేట్ ప్రకారం ఈ 9 బాక్స్, పుట్టిన డేట్నే వేసుకోండి మీరు, ఏ డేట్ అయినా కావచ్చు.
అంటే పుట్టిన తేదీ
మీకు ఈ నెంబర్లు ఉన్నాయా లేవా, అన్ని నెంబర్లు అవైలబిలిటీ ఉన్నాయా లేవా తీసుకోవాలని అంటే ఈ లోసో గ్రిడ్లో ఎంటర్ చేసుకోవచ్చు.
చూసుకోవాలి.
ఫస్ట్ లైన్లో 492 ఉంటుంది, మధ్యలో 357 ఉంటుంది, కింద 816 ఉంటుంది. ఇది 9 నెంబర్లు. ఇవి మనకు నవగ్రహాలు అనమాట. నవగ్రహాలు కూర్చునే ప్లేస్ ఇది. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా కంపల్సరీ 10 నెంబర్లు ఉంటాయి. నెలలో 2 ఉంటాయి, డేట్లో 2 ఉంటాయి, సంవత్సరంలో 4 ఉంటాయి. 8 నెంబర్లు అవైలబుల్ ఉంటాయి మీకు. సో ఒక్క నెంబరే మీకు డెఫిసిట్ ఉండాలి ఎప్పుడు చూసినా కూడా. సో అట్లా కాకుండా మీకు ఏ నెంబర్ మిస్ అవుతా ఉందో ఆ మిస్సింగ్ నెంబర్ యొక్క క్వాలిటీ మీ దగ్గర మీ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
ఎస్, ఇప్పుడు మీకు 4/6 మిస్సింగ్ ఉంది, డబ్బులకు సంబంధించిన లైన్ మొత్తం మీకు స్టక్ అయి ఉంటుంది, స్టక్ అయిపోయి ఉంటుంది.
స్టక్ అయిపోయి ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ 258 మిస్ ఉంది మీకు, ఇది మిస్ ఉంటే మీకు ప్రాపర్టీ మిస్సింగ్ ఉంటుంది. మీ పేరు మీద రిజిస్ట్రేషన్స్ కావు, ఏ ల్యాండ్ కొనాలన్నా మీరు ముందు పడలేరు, ప్రయత్నం చేస్తారు, మీ పేరు మీద రిజిస్ట్రేషన్ కాదు, ఎక్కడో ప్రాబ్లం అయి ఆగిపోద్ది.
ఓ. ఓకే.
చాలామంది కోటీశ్వరులు ఉంటారు, వాళ్ళ పేరు మీద ఉండవు ప్రాపర్టీస్. కొంతమందికి ఉంటాయి, అవి కోర్టులో కానీ మార్వాడి షాపుల్లో కానీ తాకట్టు పెట్టబడి ఉంటాయి, వాళ్ళు అనుభవించలేరు.
ఓకే. ఓకే.
సో అలాంటి పని అంటే ఈ లైన్ లేకపోతే మీకు అంత ఇబ్బంది అయింది. అందుకే వీటిని రాజ్యయోగ రేఖ అంటారు. ఈ లైన్స్ ఏవైతే ఉంటాయో ఈ లైన్స్ని రాజ్యయోగ రేఖలు అంటారు వీటిని.
ఓకే గురుగారు.
సో ఈ లైన్స్ ఉన్నాయా లేవా మీరు చెక్ చేసుకోవచ్చు. సో మనకి జన్మకుండల రిపోర్ట్లో ఇవన్నీ ఇస్తాం మనం. అంటే వీటినే బలరేఖలు అంటారు. మీరు అడిగారు కదా ఏ బలరేఖలు ఉంటే వీళ్ళు అత్యుత్తమ స్థాయికి చేరుతారు. సో మీకు ఈ బలరేఖలు కనుక మీకు ఉంటే, అవైలబిలిటీ ఉంటే మీరు దూసుకోపోవటానికి ఆస్కారం ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ చిన్న date of birth అక్కడ వేసి మా కోసం చూపించరా?
చిన్న date of birth అంటే మీ date of బర్త్ చెప్పండి, మీ date of birth చెప్పండి.
ఎవరి మా డేట్, నా date of 0509 2001.
date of birth మీది
2001.
0509 2001. ఎస్, ఇప్పుడు ఈ నెంబర్ ఎంటర్ చేయాలనుకుంటే మనం 5వ నెంబర్ ఉంది ఇక్కడ, 5వ నెంబర్.
5 నంబర్ ఉంది.
ఎస్, 5వ నెంబర్ ఓకే. తర్వాత మీకు 9 ఉంది, 9 ఓకే. తర్వాత మీకు 2 ఉంది, 2 ఓకే. తర్వాత 1 ఉంది, ఇక్కడ 1 ఉంది, 1 ఓకే. తర్వాత దీన్ని టోటల్ చేయాలి. టోటల్ చేస్తే మీ డెస్టినీ నెంబర్ వస్తుంది. సో దాన్ని మీ లైఫ్ నెంబర్ అంటారు. ఇప్పుడు 5ని 9 14 2
14 17, సారీ 16 17.
16, 16 1 17 అని అంటే 8 మీ డెస్టినీ నెంబర్. 17 అని అంటే 8 మీ డెస్టినీ నెంబర్. 8 కూడా వచ్చింది మీకు, రైట్. ఇక మీకు డెఫిసిట్ ఉన్న నెంబర్లు ఏంటి? 3వ నెంబర్ లేదు మీకు, 4వ నెంబర్ లేదు, 6వ నెంబర్ లేదు, 7వ నెంబర్ లేదు.
ఏడో నెంబర్ లేదు.
ఈ నెంబర్లు మీకు మిస్సింగ్ నెంబర్స్. ఈ మిస్సింగ్ నెంబర్ యొక్క ప్రభావం ఎలా ఉంటుందని అంటే అది లేకపోతే దాని క్వాలిటీ మిస్ అయింది. సపోజ్ 3వ నెంబర్ లేదు మీకు, 3వ నెంబర్లు పోతే ఏమైంది? ఏదో ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు, మీది ఏదో పని మొదలు పెడతారు, అది పెళ్లి కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏదైనా ఫ్యాక్టరీ కావచ్చు, ఏదైనా బిజినెస్ కావచ్చు, అంతా అయిపోయింది, ఇక క్లోజ్ అయిపోయి సక్సెస్ అయిపోయినా కంప్లీట్ అయిపోయిందిలే అనుకుంటారు. లాస్ట్లో ఒక 10% ఉండే దగ్గర ఆగిపోద్ది.
గురువుగారు మళ్ళీ మూడో నంబర్ లేకున్నా 7 లేకపోయినా కొంచెం ఇబ్బందికరం అని అంటున్నారు.
ఎస్,
లేని వాళ్ళు మళ్ళీ ఏం చేయమంటారు చెప్పండి?
వీటిని రీప్లేస్మెంట్ చేసుకో, రీఇన్స్టాలేషన్ చేయాలి.
ఎలా చేసుకోవాలి?
దానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. దాంట్లో ఒకసారి మీరు కన్సల్ట్ అయితే దాన్ని చెప్తారు. అది మీకు ఒకటి ఇట్లా వీడియోలు చెప్తే మీకు అర్థం కాదు, ఎలా చేసుకోవాలి, ఎలా వీటిని రియాక్టివేట్ చేసుకోవాలి, ఎలా మీ లైఫ్లోకి మళ్ళీ ఆస్వాదించుకోవాలి, వీటన్నిటికీ కొన్ని ప్రామాణికాలు ఉంటాయి, వాటి ప్రకారం మనం చేస్తాం. అంటే న్యూమరాలజిస్ట్గా చేసేది అదే అనమాట. ఏదైతే మీకు మిస్సింగ్ నెంబర్స్ ఉన్నాయో మీ లైఫ్లో వాటిని మళ్ళీ తీసుకొచ్చి మీ నెంబర్కు రీఇన్స్టాలేషన్ చేసి మీ జీవితానికి కనెక్ట్ చేసే పని చేసేదే న్యూమరాలజిస్ట్.
చేస్తాం. తప్పకుండా గురుగారు.
కాబట్టి అది వాడుకోండి.
సో లోషు గ్రిడ్ వల్ల డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మన జీవితం నిర్ణయించబడుతుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Thank you అండి, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా గురుగారి ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.